అందరికీ నమస్కారం అండి. శ్రీ లలిత రహస్య సహస్రనామాల్లోని ప్రతి నామానికి అర్థం తెలుసుకుంటున్నాము. ఆరవ ఆడియో. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అంశము సహస్ర అనే పదానికి అర్థం తెలుసుకుందాం. శ్రీ లలిత రహస్య సహస్రనామాల్లోని సహస్ర అనే పదం కేవలం 1000 అనే సంఖ్యకు మాత్రమే పరిమితం కాదు. ఇది అనంతానికి, పరిపూర్ణతకు మరియు సృష్టి రహస్యాలకు సంకేతం. ఆధ్యాత్మికంగా సహస్ర అనేది సహస్రార చక్రాన్ని సూచిస్తుంది. మానవ శరీరంలో వెన్నెముక అగ్రభాగంలో అంటే శిరస్సులో ఉండే 1000 రేకుల పద్మం కుండలిని శక్తి ఈ చక్రాన్ని చేరుకున్నప్పుడు సాధకుడు బ్రహ్మానందాన్ని పొందుతాడు. ఇక్కడ 1000 అంటే లెక్క పెట్టే సంఖ్య కాదు, అనంతమైన అని అర్థం. అమ్మవారికి 1000 పేర్లు ఉన్నాయంటే ఆమె అనంతమైన శక్తులకు, రూపాలకు సంకేతం. మానవ శరీర శాస్త్రపరంగా దీనిని పరిశీలిస్తే ఆశ్చర్యకరమైన విషయాలు మనకు కనిపిస్తాయి. మన మెదడులోని కోట్లాది న్యూరాన్లు ఉంటాయి. పురాతన శాస్త్రవేత్తలు దీనిని సూక్ష్మంగా సహస్రార దళం అని పిలిచారు. సహస్రనామ పఠనం వల్ల కలిగే ధ్వని తరంగాలు మెదడులోని పీనియల్ మరియు పిట్యూటరీ గ్రంథులను ప్రేరేపిస్తాయి. ఇది 1000 రేకులు విచ్చుకున్నట్లుగా మెదడులోని చైతన్యాన్ని మేల్కొల్పుతుంది. గణిత మరియు భౌతిక శాస్త్రంలో సహస్ర అంటే 1000 ఒక సంపూర్ణతకు గుర్తు. ప్రాచీన భారతీయ గణితంలో సహస్ర అనేది ఒక పెద్ద వ్యవస్థను సూచించడానికి వాడే ప్రాథమిక యూనిట్. లలితా సహస్రనామాలు 1000 ఉండడం వెనుక ఉద్దేశ్యం విశ్వంలోని అన్ని కోణాలను స్పృశించడం. సహస్ర అంటే విశ్వవ్యాప్తత అని అర్థం. పురుష సూక్తంలో చెప్పబడినట్లు దైవానికి 1000 తలలు, 1000 కళ్ళు ఉన్నాయి అంటే విశ్వంలోని ప్రతి నక్షత్రం దైవం యొక్క కన్ను అని, ప్రతి గెలాక్సీ ఒక శిరస్సు అని అర్థం. ఖగోళంలో మనకు కనిపించే నక్షత్ర మండలాలు ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉన్న తీరును గమనిస్తే అది సహస్రార పద్మంలాగే కనిపిస్తుంది. సూర్యుడిని సహస్రరశ్మి అంటారు. అంటే అనంతమైన కిరణాలతో లోకాన్ని ప్రకాశింపజేసేవాడు. అలాగే అమ్మవారు తన సహస్రనామాలతో విశ్వమంతా జ్ఞానకాంతిని నింపుతుంది. సహస్ర అనే పదము పరిమితమైన మనసును అనంతమైన విశ్వ చైతన్యం వైపు నడిపించే ఒక వంతెన.
మాస్టర్స్, సైన్స్ ప్రకారం మనము లలితా సహస్రనామాన్ని తెలుసుకుంటున్నప్పుడు మనకి ఇక్కడ తరచుగా పిట్యూటరీ, పీనియల్ గ్రంథుల గురించి చెబుతున్నారు. ఆధ్యాత్మికంగా, యోగ సాధన పరంగా అవి మన శరీరంలో ఎటువంటి ప్రాధాన్యత కలిగి ఉన్నాయో మీ అవగాహన కోసం వీటిని గురించిన వివరణ ఇక్కడ నేను ఇస్తున్నాను. ఆధ్యాత్మిక మరియు యోగ శాస్త్రాల ప్రకారం పీనియల్ గ్రంథిని అత్యంత పవిత్రమైనదిగా, అంటే దైవ గ్రంథి లేదా ఆధ్యాత్మిక ద్వారంగా పరిగణిస్తారు. పిట్యూటరీ మరియు పీనియల్ గ్రంథుల మధ్య ఉన్న సంబంధాన్ని ఆధ్యాత్మిక కోణంలో అర్థం చేసుకుందాం. పీనియల్ గ్రంథిని యోగశాస్త్రంలో ఆజ్ఞాచక్రం లేదా మూడవ కన్ను అని పిలుస్తారు. ఇది కేవలం భౌతిక శరీరానికి కాకుండా అంతర్జ్ఞానానికి, అంటే ఆత్మజ్ఞానానికి మరియు ఉన్నతమైన జ్ఞానానికి కేంద్రంగా భావించబడుతుంది. పిట్యూటరీ గ్రంథిని మాస్టర్ గ్లాండ్ అని పిలుస్తారు. ఇది మిగిలిన గ్రంథులను నియంత్రిస్తుంది. దీనిని ఆధ్యాత్మికంగా ప్రవేశ ద్వారం అని అంటారు. పీనియల్ గ్రంథిని దైవ గ్రంథి అంటారు. పిట్యూటరీ గ్రంథి మేల్కొన్నప్పుడు అది పీనియల్ గ్రంథిని ఉత్తేజితం చేస్తుంది. అప్పుడే మనిషిలో ఉన్నతమైన చైతన్యం మరియు దైవత్వం మేల్కొంటాయని చెబుతారు. వెలుగు మరియు జ్ఞానం. శాస్త్రీయంగా పీనియల్ గ్రంథి చీకటిని గుర్తించి మెలటోనిన్ అనే హార్మోన్ విడుదల చేస్తుంది. కానీ ఆధ్యాత్మికంగా ఇది లోపల వెలుగును ప్రసరింపచేస్తుందని, విశ్వశక్తిని గ్రహిస్తుందని నమ్ముతారు. అందుకే దీనిని ఆత్మ యొక్క నివాసం అంటారు. ఆధ్యాత్మిక పరిభాషలో ఈ రెండింటిని శివశక్తి స్వరూపాలుగా పోలుస్తారు. పిట్యూటరీ అనేది పురుషతత్వము మరియు పీనియల్ అనేది స్త్రీతత్వముతో పోలుస్తారు. గ్రంథులు రెండూ సమన్వయంతో పనిచేసినప్పుడే మనిషికి సంపూర్ణ జ్ఞానోదయం కలుగుతుందని ప్రతీతి. ఓం శాంతి శాంతి శాంతి. Thank you.